అని ఒక ఆ, గ్రామము, ముసిరిగూడ అని ఒక గ్రామము, చిప్ప చిప్పపల్లి అని గ్రామము, ఇరగై, లోతేరు, గుమ్మకోట, ఈ మూడు జీపీస్ నుంచి ఉంటున్న ఈ మూడు గ్రామాలు ఆ, ఈ ప్రాజెక్ట్, ఈ గుజలి ప్రాజెక్ట్లో అఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో దాంట్లో ఆ, ఎన్ని ఆ, ఎకరాలు దీనిలో అఫెక్ట్ అవుతుంది చూస్తే, ఆ, ఈ మూడు గ్రామాలు, మూడు హ్యాబిటేషన్స్ కలిపి ఆరు వందల ముప్పై మూడు ఎకరాల వరకు సబ్మర్జెన్స్ అఫెక్ట్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. సో దాంట్లో ఆ, అడవి ల్యాండ్లో చూస్తే ఓన్లీ తొంభై మూడు ఎకరాలు అఫెక్ట్ అవుతుంది. And non forest non forest maybe కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండవచ్చు ఆర్ ప్రైవేట్ ల్యాండ్స్ ఎక్కువ ఉండ ఉండడం జరుగుతుంది. దాంట్లో ఐదు వందల నలభై ఎకరాలు నాన్ ఫారెస్ట్ ల్యాండ్స్ దీంట్లో సబ్మర్జెన్స్ కింద పోతుంది. సిమిలర్గా చిట్టమలస ప్రాజెక్ట్లో రెండు హ్యాబిటేషన్స్ అఫెక్ట్ అవుతుంది. దుంబ్రి దుమ్రి వలస అని ఒక గ్రామాలు అండ్ మజ్జి వలస అని ఒక గ్రామ. పేరు చిట్టమలస అని ప్రాజెక్ట్ ఉంటున్నప్పుడు కూడా చిట్టమలసలో ఎలాంటి ఇంపాక్ట్ లేదు. ఈ రెండు గ్రామాలు నేను చెప్పిన దుమ్రి వలస కానీ మజ్జి వలస రెండు గ్రామాల వరకు అఫెక్ట్ అవడం జరుగుతుంది. ఇది రెండు కూడా బూర్జా గ్రామ పంచాయతీ సంబంధపడినది. ఇది కాకుండా there is no other గ్రామ పంచాయతీలో కానీ వేరే ఎలాంటి హ్యాబిటేషన్స్ దీంట్లో అఫెక్ట్ అవ్వడం లేదు. మనం ఈ ఈ different times last two three మంత్స్లో మనం డిఫరెంట్ పోరాటాల్లో చూస్తే ఒక డిఫరెంట్ ఆరు డిఫరెంట్ పంచాయత్స్ నుంచి సర్పంచ్లు వచ్చి ఇక్కడ నాది కూడా అఫెక్ట్ అవ్వచ్చు అని ఒక అపోహనాల్లో వాళ్ళు వచ్చి పోరాటంలో పాల్గొనడం జరిగింది. దాంట్లో పినకోట పంచాయతీ, వలసి పంచాయతీ, వెంగడ పంచాయతీ, then Peddakota panchayat, Baski and Sunkarameta, ఈ ఆరు గ్రామ పంచాయతీ సంబంధపట్టిన ఎట్లాంటి ల్యాండ్స్ కానీ, ఎట్లాంటి హౌసెస్ కానీ, ఎట్లాంటి అడవి ల్యాండ్ కానీ దీనిలో అఫెక్ట్ అవ్వడం లేదు అని ఈ దీనిలో ఇప్పుడు ఈ మన జ- జరిగిన డిస్కషన్స్లో క్లారిటీ వచ్చింది. ఇది కాకుండా ఒక పది హ్యామ్లెట్స్ వివిధ ఈ ఈ రెండు మూడు మండలాలు ఉంటారు, డిఫరెంట్ ఒక హ్యామ్లెట్స్ నుంచి కూడా ఈ పోరాటాల్లో పాల్గొంటున్నారు. దానికి కారణాలు ఏంటంటే మనం ఒక సర్వే కోసం ఒక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది సర్వే ఆ, కా- కేవలం అక్కడ ఉంటున్న అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ వెళ్ళడానికి కోసము, ప్లస్ అక్కడ ఉంటున్న ఏరియా సబ్మర్జెన్స్ గురించిన సర్వే చేయడానికి కోసము అక్కడ వాళ్ళు కంట్రోల్ పాయింట్ అంటే ఒక చిన్న హద్దు హద్దు పెట్టేసి జీపీఎస్ కంట్రోల్ పాయింట్ పెట్టుకోవడానికి కోసం ఇచ్చిన పాయింట్స్. దీంట్లో దానివలన కూడా చాలా మంది విలేజర్స్ ఈ పాయింట్స్ ఎక్కడెక్కడ పెట్టారో అది కూడా సబ్మర్జెన్స్ కింద పోతుంది అని ఒక అపోహనాలో పోరాటంలో పాల్గొనడం జరిగింది. సో అట్లాంటి విలేజెస్ పది విలేజెస్ ఉన్నాయి. దాంట్లో ఆ, తాంగులగూడ, తగువలస, then Toradangi వలస, then Landiguda and Antiparthi, Addumanda, Bhimavaram, Sankuparthi, Devarapalli and Kakarapadu. ఈ పది హ్యామ్లెట్స్ సంబంధపట్టిన సర్వే ఒక కేవలం సర్వే కోసం మనం ఇచ్చిన పర్మిషన్స్ మాత్రమే ఉంటాయి. కంటే అక్కడ ఎట్లాంటి సబ్మర్జెన్స్ ఏమీ లేదు. అట్లాంటి ఆ- ఆ విలేజెస్లో ఎట్లాంటి హౌస్.